నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మున్నూరు కాపు సంక్షేమ సంఘం దిల్సుఖ్ నగర్ ఆధ్వర్యంలో కొత్తపేట ఎన్టీఆర్ నగర్లోని ఖిలా మైసమ్మ దేవాలయం వద్ద బోనాల ఉత్సవానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన 10 సంవత్సరాల నుండి బోనాల పండుగ ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఖిల్లా మైసమ్మ వారికి, ఖిల్లా మైసమ్మ వారికి, బోలో ఖిల్లా మైసమ్మ వారికి.
జై మున్నూరు కాపు,
జై మున్నూరు కాపు.
ఖిల్లా మైసమ్మ తల్లి.
ఈరోజు ఖిల్లా మైసమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. వారి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. దిల్సుఖ్ నగర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత 10 ఏళ్లుగా అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కూడా ఇక్కడ అందరూ మా బాంధవులందరూ కూడా భోజనాలు మైసమ్మ తల్లికి బోనాలు పెట్టేసి ఇక్కడ భోజనం చేయడం కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు దాదాపు 1500 మందికి. ఈ దిల్సుఖ్ నగర్ సంఘం గత 10 ఏళ్ళుగా చేస్తున్నటువంటి కృషిలో ఈ భాగం. ఈ ఆలయ చైర్మన్ సురేందర్ గారు కూడా ఈ ఆలయాన్ని ఒకసారి రావాలి, దర్శించుకోవాలి అమ్మవారిని అని చెప్పడంతో ఈరోజు రావడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా మంచిగా దర్శనమైంది. అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు పురుషోత్తం గారి ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా ప్రోగ్రామ్స్ అన్ని జరుగుతున్నాయి. రాష్ట్రంలో అభివృద్ధి, కుల అభివృద్ధి కూడా చేసుకుంటూ దీంతో పాటుగా బీసీలందరినీ కలుపుకొని, రాష్ట్రంలో బీసీలందరినీ కలుపుకొని ఒక రాజ్యాధికార దిశగా ప్రయాణం సాగే దాంట్లో అడుగులు బ్రహ్మాండంగా ముందుకేస్తున్నారు. వారందరికీ స్వాగతం చేస్తూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా సోదరుని కూడా వచ్చారు. అంతా యాక్టివ్గా జరుగుతున్న ప్రోగ్రాం బ్రహ్మాండంగా ఉంది. ఈ రాష్ట్రంలో మున్నూరు కాపుల పాత్ర 2028-29 ఎలక్షన్లో బ్రహ్మాండంగా చాలా చురుకైన పాత్ర పోషిస్తారని మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అయితే రాజ్యసభ సభ్యులు శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు దిల్సుఖ్నగర్ మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఏదైతే కార్యక్రమం ఈరోజు అమ్మవారి బోనాల సమర్పణ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా రావడం, వారందరినీ ఉత్సాహపరచడం చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా రాబోయే రోజులలో మొత్తం బహుజన కులాలని కలుపుకొని అమ్మవారి ఆశీస్సుతో రాజ్యాధికారం వైపు పయనించాలనే ఉద్దేశంతో దానిలో భాగంగానే ఈరోజు మేము గత 10 సంవత్సరాల నుంచి మున్నూరు కాపు సంక్షేమ సంఘం దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్ వాళ్ళంతా బ్రహ్మాండం కార్యక్రమం చేస్తారు. దానికి వద్దిరాజు గారు వచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
జై ఖిల్లా మైసమ్మ తల్లికి.
జై మున్నూరు కాపు.
ఇవాళ చాలా శుభదినము. గత దశాబ్ద కాలంగా మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆవిర్భవించినప్పటి నుంచి కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ప్రతి బోనాలకి అమ్మవారికి ఇక్కడ ఘనంగా సంఘం తరఫున బోనాలు సమర్పించి ఇక్కడున్న మున్నూరు కాపు బంధువులందరినీ, బాంధవులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి ఇక్కడ మంచి కార్యక్రమం మేము ప్రతి సంవత్సరము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు మొట్టమొదటి నుంచి కూడా మాకు అండదండగా ఉన్నది మా పుట్టం పురుషోత్తమన్న గారు. ఇవాళ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా వారు ఎన్నిక కావడం కూడా మాకు చాలా శుభసూచకము. అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి మాకు ఇవాళ ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు శ్రీ వడ్డిరాజు రవిచంద్ర గారు రావడం నిజంగా కూడా మా అదృష్టము. మేము ముందు ముందు కూడా మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్ళి అందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి ఐకమత్యంగా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతోని ఉండడం జరుగుతుంది. కనుక ఇక్కడికి విచ్చేసిన మా బాంధవులకు అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ఖిల్లా మైసమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై మున్నూరు కాపు.